anantapur జిల్లా tadipatri పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. tadipatri పట్టణంలో విద్యుత్ స్తంభాలకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలను తొలగించాలని ఆర్డీఓ వెంకటేష్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నియమ నిబంధనల ప్రకారమే తొలగించామని కోరుతున్నామని, అధికారులు లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చేంత వరకు నిరసన విరమించే ప్రసక్తే లేదని తెలిపారు.
చాలా అద్భుతంగా పురస్కరించుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క స్తంభానికి వీధి లైట్లని ఫిట్ చేసుకుంటూ పోతున్నాము. అందులో భాగంగానే వీధి లైట్లు ఫిట్ చేసే భాగంలో ఆ జెండాలు మాకు అడ్డు వస్తున్నాయి. ఆ జెండాలు తొలగించాలని మేము లిఖితపూర్వకంగా, రాతపూర్వకంగా ఎంతోమంది అధికారులు, సీఏ కాడ నుంచి కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ ప్రతి ఒక్కరికి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి అధికారుల నుంచి స్పందన లేదు. మొన్న మా మున్సిపల్ ఎంప్లాయీలు పైకి వెళ్ళి, అంటే రూలుగా పైకి వెళ్ళి జెండాలు తొలగిస్తుంటే వాళ్ళకి అడ్డు తగలడం, బెదిరించడం జరిగింది. మా చైర్మన్ గారు వచ్చి కాసేపు రోడ్డుపై బయట ఇచ్చిన తర్వాత పోలీసు వారు 2 రోజులు టైం, ఒక రోజు 2 రోజులు టైం తీసుకున్నారు. ఆ 2 రోజులు టైం అయినా కనుక ఇప్పటి వరకు జెండాలు ఏవీ తొలగించలేదు. కానీ రూల్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఏదైనా ఒక ప్రోగ్రాం జెండాలు కానీ ఫ్లెక్సీలు కానీ tadipatri పట్టణంలో ఏ పట్టణంలో కానీ 3 రోజుల కంటే ఎక్కువ ఉండడానికి వీలు లేదు. కానీ 3 రోజులు కదా, నెలల తరబడి మాత్రం ఆ వైసీపీ జెండాలు అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అడ్డు వస్తున్నాయి. మేము లైట్ బిగిలైనా పైన అడ్డు వస్తుంది. ఒక మున్సిపల్ యాక్ట్ చట్టం ప్రకారం 2023వ తారీఖు 2022 సంవత్సరం చట్టం మేము తీసుకొచ్చినారు. 2022 చట్టం తీసుకొచ్చిన అధికారులే తీసుకొచ్చిన చట్టాన్ని అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఫ్లెక్సీలు అనేటివి ఉండి పర్యావరణ పరిరక్షణ కోసం ఫ్లెక్సీలు లేకుండా చేయాలని చెప్పి ఉద్దేశం తీసుకొచ్చారు. కానీ వైసీపీ వాళ్ళు పెట్టిన జీవో ప్రకారమే మేము అడుగుతున్నాము. ఈరోజు tadipatri పట్టణంలో ఎక్కడ చూసినా మెయిన్ మెయిన్ రోడ్లలో పై జెండాలు ఉండడం వల్ల అడ్డు వస్తున్నాయి. దాన్ని తొలగించేంత వరకు మాకు ఆర్డీఓ గారి నుంచి లిఖితపూర్వకంగా హామీ వచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలము, ఇక్కడనే బైఠాయిస్తాము. ఆర్డీఓ గారు మాకు లిఖితపూర్వకంగా హామీ ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి బైఠాయిస్తాము. ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి అయితే లేదు.
చెప్పండి.
సార్, tadipatri లో మెయిన్ ఇష్యూ ఉంది, గత కొంతకాలం జరుగుతున్నది. దీని గురించి ఒకసారి చెప్తా సార్ వివరంగా.
మీరు ఒకసారి చూడండి సార్.
చూడండి సార్, ఒకసారి చూడండి సార్.
దీనికోసం వచ్చాను ఇప్పుడు నేను.
ఎందుకోసం వచ్చారా?
దీనికోసం వచ్చాను, ఓన్లీ దీనికోసం వచ్చాను.
అచ్చా సార్,
ఓకే సార్.
అది ఒకసారి చూడండి సార్ మీరు.
దానికోసమే సార్ మేము కూడా ఇప్పుడు మిమ్మల్ని కలసాలంటే ఇంకా తహసీల్దార్ని
మేము మీతో కలిసామని వచ్చినాం సార్.
మున్సిపల్ యాక్ట్
కలసాలి.
నాకు తెలుసు, నేను చూశాను.
ప్రకారంగా చూస్తే కూడా ఉంది సార్, ఇది కొన్ని
అమ్మా
అదే ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి
యాక్ట్ వైజ్ కూడా ఉంది.
సార్.
సో మాట్లాడదామని వచ్చాను.
అంటే చేయడానికి అయినా సార్ రూల్ ప్రకారం అయితే తీసేయాల్సిందే సార్ జనరల్లీ.
ఇప్పుడు ఒకటి చెప్పండి, మన రూల్స్ ప్రకారం మాట్లాడితే ఎవరు ఏం చేయకూడదు. రోడ్డు మీద రావచ్చా రూల్ ప్రకారం మాట్లాడితే?
ఓకే,
రూల్ ప్రకారం చెప్పి తినండి, మనం ఏది కూడా రూల్ ప్రకారం మనం చేయలేం.
అంటే చెప్పండి.
సొసైటీ అనేది ఒక అండర్స్టాండింగ్ మీద వెళ్తూ ఉంటుంది సొసైటీ, అవునా కదా?
ఓకే,
సొసైటీ అంటే ఒక
అలాంటప్పుడు యాక్ట్స్ ఎందుకు సార్?
ఇప్పుడు మనకి అంటే
యాక్ట్స్ ఎందుకు
యాక్ట్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడు
చేశారు సార్?
నేను చెప్పేది వినండి, మీరు అలాని కాదు, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
ఇది జరగలేదు కదా, ఇది జరగకపోతే రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది సార్.
ఇప్పుడు మనం ఒక సమాజంలో ఉన్నామంటే రూల్స్ అనేది దేనికంటే ఒక అందరికి కామన్ అండర్స్టాండింగ్. ఇప్పుడు ఒక పెద్ద ఆవిడ వచ్చింది, ఆవిడకి పెన్షన్ ఇవ్వకూడదు, రూల్ ప్రకారం మాట్లాడితే పెన్షన్ ఇవ్వకూడదు. కానీ ఆవిడ ఏదో విధంగా అడ్జస్ట్ చేసి ఆవిడకి వచ్చేలా చూస్తామా, రూల్ ప్రకారం బట్టి మాట్లాడతామా? న్యాయం జరగాలి ఇక్కడ.
సార్
సార్ ఇది కాంప్లికేటెడ్ ఇష్యూ, ఇది న్యాయం కాదు సార్,
ఎవరికి న్యాయం జరుగుతుంది సార్?
సార్ ఇది న్యాయం అంటే ముసలి
కాంప్లికేటెడ్ ఇష్యూ. ఎందుకంటే ఇది పొలిటికల్గా, ఎందుకంటే
జెండాలు
ఎస్
ఒక్కసారి
ఒక
ఇప్పుడు ఇది political issue,
ఆలోచించండి
party జెండాలు పెట్టడం ఎవరికి న్యాయం
sensitive issue sir.
సార్. 3
ఇది
జరుగుతుంది సార్?
డేస్ కంటే ఎక్కువ పెట్టారు కదండి సార్ మామూలుగా అయితే ఫ్లాగ్స్ అనేది.
సార్ ఈ కాన్స్టిట్యున్సీలో సార్ సెన్సిటివ్ విషయమే, సెన్సిటివ్ విషయమే ఈ కాన్స్టిట్యున్సీలో చాలా వరకు పోతుంది సార్. ఇది చాలా సెన్సిటివ్. మీరు ఒక్కసారి, ఎందుకంటే మీరు రూల్ ప్రకారం మీరు తొలగించానుకో
దానికోసం వచ్చాను వచ్చిన దానికోసం మీటింగ్ పెట్టాను డిఎస్పీలు అందరూ వస్తారు.
ఇప్పుడు
సార్ మీటింగ్ సార్, మేము డిఎస్పీ గారికి, సిఏ గారికి,
అదే సార్, అందుకనే మేము కూడా వెళ్ళి పెట్టుకున్నాం సార్.
రిప్రజెంటేషన్ డిఎస్పీ గారికి ఇచ్చినాము,
డిఎస్పీకి అందరికి
అందరికి ఇచ్చినాం సార్,
సిఎస్పీ గారికి ఇచ్చినాము, అందరికి
అయ్యో
అందరికి
ఇచ్చినాము
అన్నీ ఉన్నాయి
అయిపోయింది.
సార్.
మరి అట్టినప్పుడు
ఇక్కడిది ఇది సార్. అవి ఎట్లా పెడతారు సార్?
కదా, రూల్గా పెట్టుకోవచ్చు కదా.
రూల్ ప్రకారంగా కూడా అది లేదు, ఎట్లా పెడతారు సార్?
అలాగా సార్. మరి ఆ జీవో ఎందుకు సార్? ఒకవేళ జనరల్లీ ఆ జీవో ఎందుకు
అది ఎట్లా సార్ ఇంకా?
ఏంది సార్ ఇది
ఇచ్చారు?
జియో పక్కన పెట్టండి కాసేపు.
సార్?
సార్ సార్ పక్కన కాదు సార్, మాకు ఇబ్బంది
ఎందుకు ఆ జీవో ఇచ్చేది మీరే? జీవో ఎలా సార్? జీవో చెప్పింది మీరే
పక్కన పెట్టండి అంటే ఇంకా మీరు
ఉంటుంది సార్.
సార్.
ఏమనాలా సార్?
ఆ జీవో ఎందుకు
సార్
రేపు పొద్దున్న మీరు
జీవోని పక్కన పెట్టమంటే యాక్ట్
సార్
పెట్టుకుంటారు కదా,
సార్? రేపు ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు చెప్పండి,
మేము మేము పెట్టాం సార్, అట్లా ఎప్పుడు పెట్టాం సార్ మేము.
సార్ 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 ఇట్లా
ఫ్లెక్సీ
మేము
ఇప్పుడు చెప్పండి
ఎప్పుడు విరుద్ధమే సార్.
జెండాలు పెట్టాం సార్.
సార్.
సార్, ఇప్పుడు
అలా కాదు, మనం అలా కాదు,
సార్ ఫ్లెక్సీ ఎక్కడన్నా కానీ ఎక్కడన్నా కట్టమని చెప్పండి, పోల్స్ కట్టడం ఏంది సార్ కట్టెలతో?
పోల్స్ ఏది ఏంది సార్?
ఫ్లెక్సీలు
పోల్స్ మొత్తం
ఇది ఎక్కడా కానీ చూడలేదు
ఉన్నాయా అసలు?
ఉన్నాయి సార్,
సార్, ఫ్లెక్సీలు
ఇంత విరుద్ధము
ఫ్లెక్సీస్ ఉన్నాయి, ఫ్లాగ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఉన్నాయి
ఉన్నాయి, జెండాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి
కాదు సార్.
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 ఇంకోటి జీవో ఇచ్చింది మీరే సార్, జీవో ఇచ్చింది మీరే, జీవో ఇచ్చింది మీరే,
ఎక్కడంటే అక్కడ సార్
ఏం సార్ అవి పక్కన పెట్టమంటే
పర్మిషన్ కూడా తీసుకోలేదు
పర్మిషన్ ఇచ్చేది మీరే.
ఎట్లా సార్ అది?
సార్.
బ్రదర్ రండి, బ్రదర్ రండి బ్రదర్, నేను ఎంఆర్
ఆ జీవోలు ఎందుకు
సరే మేము కడతాం, మీరు పర్మిషన్ ఇవ్వండి సార్.
ఆఫీస్లో ఉన్నాను, ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాను.
ప్రకారం మీకు చెప్పుకుంటూ కమిషనర్ గారికి, ఎస్ఐ గారికి, సిఐ చెప్పుకుని ఎందుకు వస్తున్నామంటే మీ ద్వారా జీవో తీసుకొచ్చింది మీరే,
మా చైర్మన్ సార్ రూల్ పొజిషన్గా పోవాలంటారు సార్. మా చైర్మన్ సార్ ప్రతిదీ ఇట్లే వెళ్తారు సార్.
సార్
ఇట్లా మేము
సార్
మేమే తీసేసాం సార్,
ఎట్లా అంటే అట్లా జెండాలు కట్టుకొని
ఒకటి సార్,
శాంతి భద్రతలకు విఘాతం కల్పించకూడదు అనేసి మేము మీ దగ్గరికి వచ్చి
దాని గురించి పోము సార్ మేము.
మేము మీ దగ్గర నుంచి వచ్చినాం సార్.
మేము చెప్పుకుంటున్నాం సార్.
ఒకవేళ
సార్
లేకపోతే అవి తీసేసాకే మేము
అందుకనే సార్ మీకు ఇచ్చి ఎట్లా పోయి
టోటల్గా మేము కడితే కాంప్లికేటెడ్ అవుతుంది
పెద్ద కథ ఏం కాదు.
కూర్చున్నామంటాం సార్.
సార్. అది కాంప్లికేట్ కాకూడదని చెప్పేసి
ఇప్పుడు ఒకటే, ఇప్పుడు
ప్రజలు సఫర్ అవుతారు సార్ దీని
సార్
ఒకటే, ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నది కొట్టుకోవడానికి కాదు కదా, మనం అందరూ
గురించి.
అందుకే సార్ తొలగించాలంటే
అందుకే
సార్ సార్ ఇది
అది జరుగుతుందేమో
వినట్లేదు
అన్యాయం సార్, ఇది అన్యాయం సార్, ఇది మాట్లాడుతా ఉండేది.
సార్, అది జరుగుతుందేమో, ఆ చర్య జరుగుతుందేమో, మీరే ముందుగానే స్పందించి
అందుకనే సార్ యాక్షన్
నేను
తీసేసేయండి అంటున్నా
తీసుకోండి సార్.
దానికోసం వచ్చాను. నిన్న మాట్లాడాను, నిన్న వచ్చాను, నిన్న మాట్లాడాను, మళ్ళీ ఇవాళ వచ్చింది కూడా దానికోసమే.
సార్. సార్ ఇంత చిన్న విషయం సార్, ఇది నిజంగా అంటే
కేవలం దానికోసం మీటింగ్ ఆల్రెడీ రెడీ చేస్తున్నాను.
సార్.
ఇది పెద్ద క్యాబినెట్
మాకైతే ఈయన
పెట్టకూడదు సార్ అది.
మీటింగ్ పెట్టుకోవాల్సిన సమస్య కాదు సార్ ఇది. జనరల్ చెప్పాలంటే
మా లెవెల్లో రావాల్సిన ఇష్యూ కాదు ఇది అసలు
జెండాలు చిన్న ఇష్యూ కోసం
అదే
యాక్చువల్గా.
ఇంత చేస్తున్నారు
మరి చిన్న ఇష్యూ సార్ ఇది.
మళ్ళీ వాళ్ళు తీసేయకుండా ఉన్నారు కదా సార్, పోలీసుల చేత ఎందుకు కాలేదు సార్?
సార్ అది. ఆ ఇష్యూ కోసం సార్ అది. వాళ్ళు ఎట్లా వాళ్ళకి చెప్పచ్చు కదండి సార్, అదే మాట వాళ్ళకి చెప్పచ్చు కదండి సార్ మీరు.
చిన్న సార్ జెండా సార్, జెండా అనేది ల్యాడర్ ఎక్కి తీసేస్తే అయిపోతుంది జెండా.
కాదు సార్, ఇప్పుడు మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు కానీ తీపిచ్చడం లేదు సార్, కమిషనర్ గారు ఎందుకు కానీ తీపిచ్చడం లేదు?
లేదు సార్, ఆ మాట
రూల్ పొజిషన్ ఉంటుంది కదా సార్, యాక్ట్ ఉంటుంది కదా, మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం 1965లో ఇది పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని ప్లాస్టిక్ జెండాలను కానీ నిషేధించినదా లేదా?
65
రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది.
కరెక్టే కాదని నేను అన్నానా
అటువంటప్పుడు వీళ్ళే పర్యావరణానికి వాళ్ళ పార్టీ వాళ్ళే అట్లా పెట్టొచ్చునా
సరే, ఏదో మాట్లాడతాం ఆగండి.
సార్. సార్ ఎట్లా
సార్?
మాట్లాడే కదా, తొలగించాలి సార్,
సార్, ఆ ఫ్లాగ్ తీసేయాలి సార్.
మాట్లాడేది కాదు సార్,
తొలగించాల్సింది సార్,
వెళ్ళాం సార్, అక్కడి నుంచి
మేము జెండా
తొలగించాలి,
పోతున్నాం సార్, మేము బయట కూర్చుంటున్నాం సార్.
తీసేపిస్తాం అని చెప్పాలి సార్ మాకు అట్లీస్ట్
మేము
జెండాలు తొలగించాలి సార్.
సార్, అంతే
జెండాలు తొలగించే వరకు మేము కదలం సార్,
తీస్తాను అంటున్నారు కదా,
అదే అదే అదే
మేము కదలం సార్ నిజంగా అంటే కూడా.
తీస్తాను అంటున్నారు,
అదే సార్,
అదే ఎప్పుడు సార్ తీసారు ఎప్పుడు
తీసేయాలి సార్.
తీస్తానని అంటున్నారు వాళ్ళు, లేదు తీనని అంటలేదు
వాళ్ళు తీసిన తర్వాత మేము కూడా లేచి వెళ్తాం సార్.
సార్?
కదా.
అదే సార్,
వాళ్ళు అన్నబట్టి చాలా రోజుల నుంచి అంటున్నారు సార్, వాళ్ళు అన్నబట్టి చాలా రోజుల నుంచి అంటున్నారు సార్.
అనబట్టి ఇప్పటికి సార్ నెల రోజులైంది సార్ అట్లే పెట్టి,
మేము అందరికి
సార్.
నెల రోజులైంది, ఈ రోజు కాదు.
డిఎస్పీకి ఇచ్చుకుంటా, ట్రైనింగ్ డిఎస్పీకి ఇచ్చుకుంటా, ఎస్ఐకి ఇచ్చుకుంటా, కమిషనర్కి ఇచ్చుకుంటా, ఇదే పరిస్థితి ఉంది సార్ మాది ఎక్కడైనా కానీ.
మేము ఎక్కడన్నా కానీ అవి కట్టినాం అనుకోండి ఫ్లెక్సీలు, నైట్కి నైటే తీసేస్తారు సార్, వేలు వేలు పెట్టి పర్మిషన్ తీసుకున్నా కూడా.
సార్ టౌన్ సార్, టౌన్ ఇప్పుడు వాళ్ళు తీసే మటుకైతే మీ దాకా ఈ సమస్య రాదు సార్, మీ దాకా ఈ సమస్య.
అవునులే,
మేము కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నాము కనుక ఒక ఆర్డీఓ స్థాయి అధికారి ఇప్పుడు మీటింగ్
అలా కాదు,
లైట్లు వేస్తుంటే
పెట్టుకుంటున్నారంటే ఇంకా అర్థం చేసుకోండి మీరు
చేద్దాం, సామరస్యంగా చేద్దాం, కంగారు
కూడా వాళ్ళు తీయడం
సార్.
పడకండి.
లేదు అంటే ఇంకా మీరు అర్థం
కాదు,
సామరస్యం ఇంత డీలే ఎందుకు అవుతుంది సార్?
చేసుకోండి సార్, కొంచెం అర్థం చేసుకోండి సార్.
సామరస్యంగా చేద్దాం. ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు మీరు ఆలోచించాలి కదా.
మేము కూడా కొట్లాడడం లేదు సార్.
సార్ టోటల్గా
సార్
సార్
చెప్తాను
మీరు
మేము
సార్ మీ దగ్గరకు
అలాగా సార్.
ఇది అన్యాయం సార్ మీరు చెప్తాంటే. మీరు మా గురించి ఆలోచించండి.
మీరు ఒక్కసారి ఆలోచించండి సార్.
కూడా ఊరి గురించి ఆలోచిస్తున్నాం సార్.
మీ గురించి ఆలోచించాలి, మీరు మా గురించి ఆలోచించాలి.
సార్, మేము ఊరి గురించి ఆలోచిస్తున్నాం సార్. మేము ఊరి గురించి సార్.